రియల్ ఎస్టేట్ మార్కెట్ను బిల్డర్లే నాశనం చేసుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి. అందరితో బలవంతంగా లగ్జరీ ఇళ్లను కొనిపించాలన్న లక్ష్యంతో అందుబాటు ధర ఇళ్లను కట్టడం మానేస్తున్నారు. అనారాక్ రీసెర్చ్ డేటా ప్రకారం 2019లో 38% ఉన్న అఫోర్డబుల్ హౌసింగ్ సేల్స్ షేరు 2024లో 18కు, 2025లో 16కు పడిపోయింది. దీనికి కారణం బిల్డర్లు నిర్మించడం తగ్గించడమే. అందుబాటు ధరల ఇళ్ల వల్ల పెద్దగా మార్జిన్ ఉండటం లేదని, లగ్జరీ ఇళ్లతో ఎక్కువ లాభం వస్తుందని రియల్ ఎస్టేట్ వ్యాపారులు అటువైపు మొగ్గు చూపుతున్నారు. రియల్ ఎస్టేట్ నిపుణులు ఈ ట్రెండ్కు ప్రధాన కారణాలుగా భూమి, construction ఖర్చుల పెరుగుదలను చూపిస్తున్నారు. డెవలపర్లు తక్కువ మార్జిన్స్, కఠిన నిబంధనలు, ఇన్సెంటివ్స్ లోపం కారణంగా 1.5 కోట్ల పైన ఉన్న లగ్జరీ ప్రాజెక్టులకు మొగ్గు చూపుతున్నారని అంటున్నారు. అందుకే 2025 మొదటి అర్ధంలో అఫోర్డబుల్ ఇళ్ల నిర్మాణాల సంఖ్య 12కు పడిపోయింది. ఈ క్షీణత అన్ని రంగాల్లోనూ కనిపిస్తుంది. దీనివల్ల మధ్యతరగతి కుటుంబాలు కొనాలనుకునే ఇళ్లు తగ్గిపోయాయి. సప్లై డిమాండ్ రేషియో పడిపోవడం ఆందోళనకరమని వర్గాలు అంగీకరిస్తున్నాయి. అన్సోల్డ్ స్టాక్ తగ్గుదల డిమాండ్ పునరుద్ధరణ సూచన. కానీ మిలియన్ల మధ్యతరగతి కుటుంబాలు రెంటల్స్పై ఆధారపడుతున్నారు. డెవలపర్లు టెక్నాలజీ, పీపీపీ మోడల్స్ అడాప్ట్ చేసి సప్లై పెంచాలని నిపుణులు సూచిస్తున్నారు. లేకపోతే ఎగువ మధ్యతరగతి కుటుంబాలకే సొంత ఇల్లు అనే ఆలోచన రావాల్సి వస్తుంది.